Hi everyone, welcome back to Trendy Haritha. నేను మీ హరిత. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, కాదు పెద్ద రిక్వెస్ట్ అండి. అదేంటంటే చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, ఫాలో అవుతున్నారు, కానీ ఎవ్వరూ కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎందుకో నాకు అర్థం కాలేదన్నమాట. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ ఎలా ఉందో కూడా కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీ లైక్ కూడా నాకు చాలా చాలా మోటివేటివ్గా ఉంటుంది. ఇంకా మరెన్నో వీడియోస్ తీయడానికి కూడా నాకు చాలా బూస్ట్గా ఉంటుందన్నమాట, బూస్టప్ ఇచ్చినట్టు అవుతుంది. అందుకని చెప్పేసి ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దండి. ఇదైతే టూ డేస్ vlog మీతో షేర్ చేస్తున్నాను. నేను మద్దిలేటి స్వామికి వెళ్ళానన్నమాట. ఆ vlog ముందు రోజు vlog అయితే మీతో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ మొత్తం చూపించాను కదా లొకేషన్ మొత్తం. పొద్దున్నే ఇలా పూజ చేసుకున్నాను, చాలా ప్రశాంతంగా ఉండింది. ఇలా ఉదయమే పూజ చేసుకోవడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకు కుదరనప్పుడు నేను చిన్న స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను ప్రశాంతంగా ఒక్కదాన్ని కూర్చొని చేసుకుంటానన్నమాట. అలా కూడా నాకు చాలా ఇష్టం అన్నమాట. హడావిడిగా పూజ చేసుకోవాలనేది అస్సలు ఉండదు నాకు. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎక్కువగా పూలైతే తెచ్చుకుంటాను. ఇలా వెంకటేశ్వర స్వామి టీవీ సెల్ఫ్లో ఉన్నాడనమాట. ఇక్కడ కూడా బాగా అలంకరించుకుంటాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఇలానే పెట్టి ఒక ముగ్గు వేసుకొని అలంకరించుకుంటాను. ఇక్కడ ద్వారబంధం దగ్గర ముగ్గు వేశాను కదా, అది ప్రింటర్ ఉంటుంది కదండి, ఆ ప్రింటర్తో వేసాను అనమాట. ఇప్పుడు లొకేషన్ చూస్తుంటే చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. తర్వాత కాఫీ తాగేసి ఈ పనులైతే చేసుకున్నాను. ఇవాళ చిన్నుని పంపించిన తర్వాత ఇలా పనులైతే చేసుకున్నాను అనమాట. ఒక వన్ వీక్కి టెన్ డేస్కి సరిపడా కొత్తిమీర పేస్టు, అల్లం పేస్టు, ధనియా పౌడరు అండ్ కొబ్బరి పౌడర్ ఇవన్నీ కలిపి ఒకటేసారి చేసుకుంటాను. ఇవి టెన్ డేస్ వరకు వస్తాయి నాకు. ఇలా చేసి పెట్టుకున్నామనుకోండి, ఏదైనా కర్రీ చేయాలన్నా కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి, ప్రతిదీ గ్రైండ్ చేయాలి అనేది ఏమి ఉండదన్నమాట. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా ఎక్కువ రోజులే నిల్వ ఉంటుంది కదా. కానీ ఫ్లేవర్ పోకుండా కూడా బాగా టైట్గా పెట్టేస్తే మూత చాలా బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇలానే పెట్టుకుంటాను.
ఈ టైంలో ఎక్కువగా మనకు నాటు కొత్తిమీర వస్తుందండి. కొంచెం వేసినా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదైతే నేను రెండు కట్టల దాకా తీసుకొచ్చాను. ఇది ట్వంటీ రూపీస్ అనమాట. ఇలా తెచ్చుకున్న తర్వాత మొత్తం ఒకటేసారి నేను మిక్సీ పట్టేసుకుంటాను. ఇలా సపరేట్ సపరేట్గా మిక్సీకి పట్టేసుకోవాలి. అంటే ఫస్ట్ డ్రై ఇంగ్రీడియంట్స్ని మిక్సీకి పట్టేసి ఆ తర్వాత ఇలా కొత్తిమీర పేస్టు, అల్లం పేస్ట్ వేసుకుంటాను అనమాట. చాలా రోజుల నుంచి నేనైతే కూరగాయలు చేసేటప్పుడే మిక్సీకి పట్టి వేస్తున్నాను. ఎందుకంటే మసాలాలు తెప్పించుకున్నానని చాలా బ్యాక్ వీడియోలో చెప్పాను కదా, ట్రిక్ మసాలాలు. ఆ మసాలాలు తెప్పించినప్పటి నుంచి వాటినే యూస్ చేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు వాటిని పక్కకు పెట్టేసి ఇవైతే యూస్ చేసుకుంటున్నాను, మనం రెగ్యులర్గా వాడేవి కదా. ఇక్కడైతే సీతాఫలం తెచ్చానండి మార్కెట్ నుంచి. చాలా పెద్దగా ఉండింది. నాకు అనిపించింది ఇది తీయగా ఉండదేమో అని అనిపించింది అనమాట. ఇందులో అయితే కండ ఎక్కువగా ఉండి పిచ్చలు అయితే చాలా తక్కువగా ఉన్నాయండి. టేస్ట్కి వచ్చే వస్తే చాలా చాలా టేస్టీగా ఉంది, స్వీట్గా ఉందన్నమాట. నేనేం చేశానంటే ఏమో బాగుండవులే అని చెప్పేసి హాఫ్ కేజీ తెచ్చాను. హాఫ్ కేజీకి రెండైతే <laughs> వచ్చాయన్నమాట. చిన్నుకొకటి నేను ఒకటి తిన్నామన్నమాట. చాలా చాలా ఇష్టం నాకు ఈ కస్టర్డ్ యాపిల్స్ అంటే. ఎప్పుడు మా చెట్టుకైతే కాస్తాయి. ఈసారి అయితే అమ్మ కాయలేదని చెప్పిందనమాట. ఇలా తింటూ ఉంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకటి పచ్చిగా ఉన్నది తెచ్చాను, ఒకటి మాగినది తెచ్చాను. ఎలా ఉంటాయో రెండు చూద్దామని చెప్పేసి. ఇది స్వీట్గా ఉందని చెప్పేసి దాన్ని కూడా కట్ చేసి చూసాము. అయితే అది పచ్చిగా ఉండిందండి, కాస్తంత స్వీట్ మాత్రమే ఉండింది. ఇదైతే మద్దిలేటి స్వామి దగ్గర మా చెల్లికైతే ఒడిబియ్యం అయితే పోసాము. పాపకి పుట్టు వెంట్రుకలు తీస్తుంటే అక్కడైతే ఒడిబియ్యం పోసామన్నమాట. ఇలా ఒడిబియ్యం పోసిన తర్వాత మేము దేవుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. నేను కూడా ఫస్ట్ టైం వెళ్ళానండి, చాలా బాగా నచ్చింది. నేను అన్నట్టు నేను పాయసం పండగ అని ఒక వీడియో పెట్టాను, మా ఊర్లో మాత్రమే చేసే పండగ. అది చూసారా? చూడకుంటే తప్పకుండా చూడండి. ఆ లొకేషన్ కానీ అక్కడ అక్కడ ఉండే చెట్లు కానీ చాలా చాలా అందంగా ఉంటాయి. ఆ వీడియో చాలామంది మిస్ అయ్యారు, చాలామంది ఆ వీడియో చాలా తక్కువ చూసారనమాట. అందుకని ఇప్పుడైతే షేర్ చేస్తున్నాను. ప్లీజ్ ఆ వీడియోలోకి వెళ్ళిపోయి చూడండి, అంటే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీడియోలోకి వెళ్ళి కాదు. ఇదైతే మందారం చెట్టుకు పువ్వు పూస్తుందనమాట. ఫస్ట్ పువ్వు అని మీకు చూపిస్తున్నాను. అస్సలు ఉంచట్లేదండి కోతులు అయితే, వెంటనే తెంపి దేవుడికి పెడదామా అనేటట్టు ఉంటుందన్నమాట. ఎప్పుడెప్పుడు కోతులు వస్తాయా పెరికేస్తాయా అని చెప్పేసి వెంటనే దేవుడికి అయితే పెట్టేశాను. ఇక్కడైతే కరివేపాకు పొడి చేద్దామని చెప్పేసి కరివేపాకు ఒక చెట్టు దగ్గర అయితే తెచ్చుకున్నాను. ఇది మొత్తం వచ్చేసి ట్వంటీ రూపీస్ అండి. ఇంత వచ్చిందా అని అనుకోకండి, చాలా వరకు ఇందులో మచ్చ వస్తుంది కదా, తెల్లగా డాట్ డాట్లలాగా అలా వచ్చిందనమాట. చూసి చూసి తీసేస్తున్నాను, అదైతే అస్సలు వేయట్లేదు నేను. ఇలా కరివేపాకు పొడి చేసుకొని డైలీ పిల్లలకు ఒక స్పూన్ పెడితే మనం నెయ్యి వేసి చాలా చాలా మంచిదండి. పిల్లలకు హెయిర్ ప్రాబ్లమ్స్ రావు, చాలా బాగుంటుంది హెయిర్ అయితే. చా పిల్లలకే కాదండి, పెద్దలకు కూడా చాలా మంచిది. మనకు ఒట్టిగా కరివేపాకు తింటే అంతగా అనిపించదు కదా, కరివేపాకు కారం పొడి చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడైతే ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసి నేను కందిబుడ్డలు ఉడకబెట్టాను. మా సైడ్ అయితే ఇలా కందిబుడ్డలే ఉడకబెడతారండి. కొంత సైడ్ అయితే నేను మా చెల్లి వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు చూసానన్నమాట. అక్కడ వాళ్ళన్నీ ఒలిచి ఉడకబెట్టుకుంటున్నారండి. అలా కాదు ఇలా చేసుకుంటామని నేను అక్కడ చెప్పానన్నమాట. ఇదైతే జావా పిండి అయిపోయింది అని చెప్పాను కదా, జావా పిండికి అయితే రాగులు మొలక కట్టాను. చాలా వీడియోస్లో నేను చూశానండి, మొలక అయితే చాలా ఎక్కువగా వచ్చేసి ఉంటుంది. అంత అవసరం లేదండి, ఒక ఇంచు మొలక వస్తే సరిపోతుందన్నమాట. ఇలా మొలక కట్టేసుకొని బాగా ఎండబెట్టేసుకుంటాను నేను. అంటే ఎండకి ఎండబెట్టనులేండి, ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకుంటాను. ఇలా ఆరబెట్టుకున్న తర్వాత వేయించుకొని మర అయితే పట్టించుకుంటాను అన్నీ వేసేసి. ఇక్కడ నైట్కి డిన్నర్కి వచ్చేసి నేను చపాతీ మష్రూమ్ కర్రీ చేస్తున్నాను. మష్రూమ్స్ని రెండు మూడు సార్లైనా క్లీన్ చేసుకోవాలండి. వాటిపైన ఉండే కొంచెం రెడ్గా ఉంటుంది కదా, అదంతా పోతుంది. నేను ఎప్పుడు మష్రూమ్ కర్రీ చేసినా కూడా వాటిలోకి చపాతీ అయితే చేస్తానన్నమాట. చపాతీనే చాలా బాగుంటుంది. వీటిలోకి అప్పుడప్పుడు ద దంచిన మసాలా కానీ లేదా గ్రైండ్ చేసిన మసాలా కానీ వేసుకుంటాను. ఎప్పుడు నాన్ వెజ్ చేసినా కూడా అప్పుడప్పుడు దంచిన మసాలానే వేస్తాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా. ఇలా ఫైనల్గా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఈ మష్రూమ్ కర్రీ రెసిపీ కావాలంటే నేను షార్ట్ వీడియో పోస్ట్ చేశాను చూడండి, మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఫైనల్గా ఇందులో కసూరి మేతి వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మష్రూమ్ కర్రీలోకే కాదండి, ఏ నాన్ వెజ్ ఐటెం చేసుకున్నా కూడా ఇలా కసూరి మేతి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అన్నట్టు ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ చేయండి ఎలా ఉందో.